అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, మన కుంభమేళా మొదలవబోతుంది ఇంకా కొద్ది రోజుల్లోనే. సో ఇక్కడికి నాగసాధువులు కావచ్చు, వీళ్ళందరూ కూడా సాధారణంగా ఎక్కువ శాతం కనిపించరు. కానీ కుంభమేళాలో ఈ నాగసాధువులు, అఘోరాలు వీళ్ళందరూ అక్కడ ప్రత్యక్షం అయిపోతారు. అసలు నాగసాధువులు అంటే ఎవరు గురుగారు? అలాగే వీళ్ళు అసలు ఎక్కడి నుంచి వస్తారు ఆ సమయంలో కుంభమేళాకి? ఏ ఏ ప్రాంతం నుంచి వస్తారు వీళ్ళు?
సాధువు అంటే ఏంటి? అన్నీ వదిలేసిన వాళ్ళు అని అర్థం. నాగసాధువులు అంటే నాగ అంటే మౌంటైన్ అని అర్థం. హిమాలయ పర్వతాల్లో ఉంటారు వీళ్ళు. ఆఖారాస్ అంటాం. అఖాడాలు అఖాడాలు అంటారు కదా, 17 అఖాడాలు, 24 అఖాడాలు, 13 అఖాడాలు అని ఏవో చెప్తుంటారు. నివసించే ప్లేసులు ఎవరికీ తెలియదు ఎన్ని అఖాడాలు. వీళ్ళు ఏదో క్వాలిఫికేషన్స్ పెట్టినట్టుగా పెడతారనమాట. ఆ అఖాడాస్లో లేదా హిమాలయ పర్వతాలలో వీళ్ళు పాపం దిగంబరులై ఉంటారు. వీళ్ళు అన్నీ వదిలేస్తారు, ఫ్యామిలీని వదిలేస్తారు, వాళ్ళని వాళ్ళే వదిలేసుకుంటారు, ఉండవు.
వాళ్ళ కోరికలు కూడా పెద్దగా ఏమీ ఉండవు అనుకుంటా.
వీళ్ళకి ఏంటంటే నాగసాధువులు వీళ్ళ దగ్గర వారియర్స్ కింద, అంటే వీర సైనికుల్లాగా కత్తి ఉంటుంది, త్రిశూలం ఉంటుంది. వీళ్ళ దేశం కోసం ఫైట్ చేస్తారు అవసరమైతే. ఇంకా అఘోరాల దగ్గర కొంత బ్లాక్ మ్యాజిక్స్ ఉంటాయి, వాళ్ళ చేతబళ్ళు అవి చేస్తారు బ్లాక్ మ్యాజిక్స్. వీళ్ళ దగ్గర అది ఉండదు.
సాధువులు అలా చేయరు, ఎప్పుడూ శివుడిని ఆరాధిస్తూ అలాగే ఉండిపోతారు అక్కడ.
నాగసాధువులు అలా చేయరు. శివుడిని విపరీతంగా ఆరాధిస్తూ ఉంటారు. వీళ్ళు చుట్టలు కూడా ఎందుకు తాగుతారు అంటే, పొగ ఎందుకు తాగుతారంటే పాపం అక్కడ ఆ చలిని తట్టుకోలేక 24 గంటలు వాళ్ళు ఆ చలిని ఆ మౌంటైన్స్లో, హిమాలయ మౌంటైన్స్లో చేసుకోవడం కోసం అక్కడ మంటను కాగుతారు, ఆ పొగని తాగుతారు. అందుకోసం అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే మొట్టమొదటగా వీళ్ళు పుట్టిన తర్వాత వీళ్ళకు ఉపనయనం ఎలాగ చేస్తామో అలా బ్రహ్మచర్యం చేస్తాము అని ఒక శపథం చేయిస్తారు గురువు. చేయించిన తర్వాత ఆస్థెటిక్ ఆస్పెక్ట్ ఆఫ్ లైఫ్ని స్ట్రిక్ట్గా పాటిస్తారు, బ్రహ్మచర్యాన్ని స్ట్రిక్ట్గా పాటిస్తారు. రెండవది, వాళ్ళు భయంకరులు కాదు, ప్రమాదకరం కాదు. ఆ తర్వాత వాళ్ళకు వాళ్ళు స్వపిండం పెట్టేసుకుంటారు. మేము చచ్చిపోయామని చెప్పేసి పిండం పెట్టేసి వాళ్ళే ఫ్యామిలీకి ఫ్యామిలీకి పెట్టేస్తారు వీళ్ళు పిండం. ఇది మీద మొట్టమొదట అంటే ఇంకా బంధాలు లేవు,
సో అలా పెట్టేసి కుటుంబాన్ని నుంచి దూరంగా వెళ్ళిపోతారు ఎక్కడికో.
ఇంకా మళ్ళీ కుటుంబంతో కలిసే సమస్య ఉండదు. వాళ్ళ పూర్వనామం అంతా కూడా మారుతుంది, అవధూతలు అవుతారు. ఆచార్య ప్రియతోషానంద అవధూత, ఆచార్య సత్యదేవానంద అవధూత, ఇలా అనమాట. ఆచార్య ఫస్ట్ వస్తుంది, లాస్ట్లో అవధూతలు అవుతారు.
ఇప్పుడు ఈ నాగసాధువులు కావచ్చు, అఘోరాలు కావచ్చు, వస్త్రధారణలో తేడా ఉంటుందా? రెండింటిని మనం వీళ్ళు అని వీళ్ళు అని గుర్తించవచ్చా మనం?
ఎస్, డెఫినెట్గా గురించి అసలు గుడ్డలు వేసుకోరు వీళ్ళు ఎవరు కూడా.
ఎలా ఉంటారు గురుగారు?
అంటే సివిలైజేషన్లోకి కుంభమేళాకు వచ్చినప్పుడు మాత్రమే వేసుకుంటారు. మామూలుగా దిగంబరులు వీళ్ళు. అయితే మరి చలికి తట్టుకోలేక వేసుకుంటే వేసుకోవచ్చు, అది వేరే విషయం. నాగసాధువులు కాషాయ వస్త్రాల్ని ధరిస్తారు, అఘోరీలు కాషాయ వస్త్రాలు ధరించాలని నిబంధన ఏమి లేదు.
అండ్ వీళ్ళు అసలు డ్రెస్సే లేదు వీళ్ళకి, త్యాగం చేస్తారు. అఘోరీలు కూడా ఏంటంటే ఘోరమైనటువంటి వాళ్ళు కాదు, పాపము తెలియనటువంటి వాళ్ళు, పాపము చేయనటువంటి వాళ్ళు. అంటే సర్వాన్ని శివుడి కోసం త్యాగం చేస్తారు. అండ్ బ్రతికున్న జంతువులను కూడా వీళ్ళు ఎవరు కూడా చంపరు. అంటే ఎండిపోయిన పళ్ళు, పండిపోయిన పళ్ళు క్రింద పడితేనే తీసుకుంటారు. అంతేకాని వాళ్ళ చేత్తో పచ్చి పండును కోయడం కానీ, ఒక ప్రాణిని హింసించడం కానీ, కోళ్ళని మేకల్ని తినడం కానీ ఇవేవి కూడా చేయరు. అయితే అఘోరాల మీద ఒక అపవాదు ఉంది. ఏమిటంటే వాళ్ళు చచ్చిపోయిన మనుషుల శవాలను తినేస్తారని. మనుషుల శవాలు అనేటటువంటివి తినడం అంటే ఎందుకనంటే వాళ్ళ ఉద్దేశంలో శవము కార్కాసెస్ అంటాం, యానిమల్ కార్కాసెస్. వాళ్ళు అక్కడ పడిపోయినటువంటివి అంటే వాళ్ళకి ఈ యొక్క త్యాగం చేస్తారు. వాళ్ళకి సాక్రిఫైస్, అఘోరి అంటేనే సాక్రిఫైస్ అంటే త్యాగము. అంటే వాళ్ళకి డిఫరెన్స్ తెలియదు, బతుకున్న దానికి చనిపోయిన దానికి అన్నీ కూడా తేడా తెలియదు వాళ్ళకి. అంతా కూడా చనిపోయిన తర్వాత ఆ యొక్క ఫుడ్లో అది పళ్ళు ఫలాలు తినడానికే ఉన్నట్టుగా తింటారు. అందుకనే జగద్గురువైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క శిష్యుడు సిద్ధయ్యకి పరీక్ష పెట్టినప్పుడు మిగతా శిష్యులంతా ఆయన్ని అవమానిస్తుంటే, అసూయ పడుతుంటే ఒక కుక్క, చచ్చిపోయినటువంటి కుక్క మాంసాన్ని తినమని బ్రహ్మంగారిస్తారు. సిద్ధయ్య ఏం చేస్తాడు, తినడానికి వచ్చేస్తాడు. మిగతా శిష్యులు అసహించుకుని వెళ్ళిపోతారు. అప్పుడు గురుదేవుల యొక్క మంత్రోపదేశం వల్ల ఆ చచ్చిపోయినటువంటి ఆ కుక్క మాంసము పళ్ళు కింద తయారవుతాయి. అలాగే నవాబు, ఏ నవాబు, బనగానపల్లి నవాబు, కందయపాలెం, ఆ కందయపల్లి అని చెప్పేసి ఆ బనగానపల్లి నవాబు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గురించి ఇదే పరీక్ష ఆయనకు కూడా పెడతాడు. అంటే పళ్ళల్లో కుక్క మాంసం, మామూలు మాంసం, మటన్ మాంసం ఖండాలు పెడితే ఆ గుడ్డ వేసేస్తారు. వీరబ్రహ్మేంద్ర స్వామి నవ్వి ఆ గుడ్డ తీస్తేనే నేను తింటానంటారు. ఆ గుడ్డ తీయగానే పువ్వులు కనబడతాయి, అదిరిపోతాడు అమ్మ బాబోయ్ అని. అలా ఈ మహాత్ములంతా కూడా నాగసాధువులు, అఘోరీలు, ఈ సినిమాల్లో చూపించే నాగోరీలు, ఈ సినిమాల్లో నాటకాల్లో చూపించి ఆ యూట్యూబుల్లో వచ్చే నాగసాధువులు, అఘోరీలు, వాళ్ళ గురించి మనం కంపేర్ చేసుకోకూడదు.
గురుగారు, ఈ 12 ఏళ్ళకి ఒకసారి మహాకుంభమేళ జరుగుతుంది కదా. ఇప్పుడు సాధారణ ప్రజలు అనుకోండి వెళ్తారు, శివుని దర్శించుకుంటారు, స్నానం చేస్తారు. వీళ్ళు కూడా ఎక్కడున్నా సరే ఆ సమయానికి వచ్చేస్తారా? మరి వచ్చి కేవలం స్నానం మాత్రమే చేస్తారా, లేదంటే ప్రత్యేకంగా అక్కడ ఏమైనా వీళ్ళ యాక్టివిటీస్ ఏమన్నా చేస్తారా ప్రత్యేకంగా?
ఏమి ఉండవు అక్కడ యాక్టివిటీస్ చేయడానికి. ఇప్పుడు షామియానాలు వేస్తారు అక్కడ. అలహాబాద్ నేను చాలాసార్లు వెళ్ళాను, నేను ప్రయాగరాజ్. అక్కడ ఎలా ఉంటుందంటే ఈవెన్ గయ కూడా పితృపిండాలు పెట్టేటప్పుడు పితృపక్షాల్లో టెంట్ వేస్తారు, భజనలు చేస్తారు, పాటలు పాడతారు. వీళ్ళు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు, వెళ్ళొచ్చు, బట్టలు వేసుకొని వస్తారు కదా. అక్కడ సత్సంగాలు జరుగుతాయి. రకరకాల స్వామీజీలు ఉన్న మనం దక్షిణ భారతంలో స్వామీజీలు తక్కువ, ఉత్తర భారతం నుంచి అన్ని రకాల స్వామీజీలు వచ్చేస్తారు. వచ్చేసి వాళ్ళు పండాలు పెట్టుకుంటారు, ఎవరి ఆశ్రమం ఎవరి శిష్యులు వాళ్ళు భజనలు కొట్టుకుంటూ ఉంటారు, ఎవరి కాళ్ళు పాడొచ్చు. వీళ్ళు కూడా వీళ్ళకి ఇష్టం ఉంటే వీళ్ళు పార్టిసిపేట్ చేస్తారు, అంతేగాని స్పెషల్గా విఐపి స్టేటస్లు ఇలాంటివి ఏమి ఉండవు వీళ్ళకి. చక్కగా వచ్చి గుట్టు చప్పుడు కాకుండా నిజమైన భక్తులు వాళ్ళు కూడా మామూలు మనుషులే కాబట్టి అక్కడ ఉండి వాళ్ళు ఎవరికి కొంచెం దూరంగా ఉంటారు. వీళ్ళు అసలు ఎవరితోనూ కూడా మాట్లాడరు. పెళ్లి చేసుకున్న వాళ్ళని ఇప్పుడు మంత్రేశానంద అవధూత అని ఒక నాగసాధువు, ఆయన ఆనంద్ మార్గ్ సంబంధించినటువంటి గురుగారు, ఆచార్యులు. ఆయన నేను ఒకసారి గురుగారు ఎందుకు మీరు బ్రహ్మచర్యం చేస్తున్నారు, అందరూ పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకోరు అని అంటే, ఛీ ఒక ఆడదాని పక్కలో పడుకుంటావా అని అంటే అంత అంత వైరాగ్యాన్ని తెచ్చుకుంటారు. అది ఒక అసహ్యమైనటువంటి ఏహ్య భావన, భగవంతుడి నుంచి దూరం చేసేస్తుంది మాయ అనేటటువంటి భావన వాళ్ళ మైండ్లో ఉండిపోద్ది అనమాట. కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఏ నాగసాధువు కూడా ఆడదాన్ని ముట్టుకోడు, అండ్ ఆ మాయలో పడరు వాళ్ళు. అఘోరీలు కూడా అంతే. కాబట్టి ఎంతసేపు వాళ్ళకి శివధ్యానము, ఆ పరమేశ్వరుడి యొక్క ఆ ధ్యానంలోనే ఉంటారు. అలా వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఈ యొక్క కుంభమేళా స్టార్ట్ అయిపోగానే టక్మని అక్కడ ప్రత్యక్షమైపోతారు, స్నానాలు చేస్తారు, టక్మని మాయమైపోవచ్చు, లేకపోతే అక్కడ పార్టిసిపేట్ చేయొచ్చు. కామన్ మ్యాన్కి వెళ్ళి వాళ్ళు అవకాశం ఇవ్వరు. ఎందుకంటే వీళ్ళ కోరికలు, వాళ్ళకి పవర్స్ ఉంటాయి, పవర్స్ ఉన్నాయని చెప్పేసి జనం వెళ్ళిపోయి నాకు ఇది ఇవ్వు అది ఇవ్వు అంటారు, ఉన్న పవర్లు పోతాయి వాళ్ళకి. కాబట్టి ఎప్పుడు కూడా జనం వెళ్ళారంటేనే అర్థం ఏమిటి, వాళ్ళని పాడు చేసేయడానికే వెళ్తారు జనం. ఇప్పుడు స్వామీజీలని మొత్తం ఇప్పుడు ఆధ్యాత్మిక ప్రవచనకారులు మా గురువుల గారులు అందరినీ పాడు చేసేసింది ప్రజలే. ఎందుకు? గురుగారు మీరు దేవుడండి, గురుగారు మీ ఆవిడ దేవతండి, ఇట్లాగా.
మొన్న లేడీ అఘోరి విషయంలో కూడా మనం చూసాం ఎంత హల్చల్ జరిగిందో, ఆవిడ ఫేక్ అని ప్రచారం జరిగింది, అందరూ కూడా ఆవిడతో ఇంటర్వ్యూలకి లైన్లో కట్టేసి వెళ్ళిపోయారు.
అవును అవును చేస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు, అలాగే వెళ్ళిపోతారు. అంటే మనకు పవర్స్ ఉన్నాయి అని అంటే ఇంకా అప్పుడు పాపం మన గురువుగారు అయినటువంటి నండూరి శ్రీనివాస్ గారు ఆవిడ టోపీ అమ్మ అని అవధూత అని చెప్పినందుకు గాను జనాలు వెళ్ళిపోతారు, విమర్శించే వాళ్ళు విమర్శిస్తారు, ఇట్లా అనమాట రకరకాలు చేసేస్తారు. కాబట్టి ఈ ఇందులో నాగసాధువులు వీళ్ళందరూ కూడా ఎందుకు చేస్తారు అంటే సాధన స్నానాలు సన్ స్పాట్ సైకిల్ ఉంటుంది, అంటే సూర్యకాంతి పడాలి, దాని నుంచి పడి వృషభ రాశిలో గురుడు, మకర రాశిలో సూర్యుడు వచ్చినప్పుడు ఆ కాలం అంటే చలికాలంలో ఎలా చలి ఎలాగ వస్తుంది, వర్షాకాలంలో చల్లగా, ఎండాకాలంలో ఎండ ఎలా వస్తుంది, క్లైమేట్ చేంజ్. అట్లా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఎర్త్ నుంచి భూమి ఈంతుంది అన్నట్టుగా భూమి యొక్క మ్యాగ్నెటిక్ పవర్ పెరుగుతుందన్నమాట. సైన్స్ సపోర్ట్ చేస్తుంది దానికి. అప్పుడు ఆ సన్ స్పాట్ లైఫ్ ఏం చేస్తుందంటే ఏ శాస్త్రవేత్తనన్నా చెప్పమను, నేను ఫిజిక్స్ ప్రొఫెసర్ని, నేను నాసా, ఇస్రో, డిఆర్డిఓలో ఉన్నటువంటి సైంటిస్టులంతా కూడా నాతో డైలీ టచ్లో ఉంటారు, వాళ్ళు నాతో మాట్లాడుతూ ఉంటారు. మరి ఎవరినైనా చెప్పమని నేను చెప్పిన పాయింట్ రాంగ్ అని ఎవరు చెప్పలేరు. కారణం ఏంటంటే ఆ సన్ స్పాట్ లైట్, ఆ సైకిల్ నీళ్లు ఆ సమయంలో గురుడు బృహస్పతి ఉన్నటువంటి వృషభ రాశిలో ఉన్న సమయము, మకర రాశిలో సూర్యుడున్న సమయంలో, సూర్యుడు మకర రాశిలోకి వెళ్ళిన సందర్భంలో ఆ సమయంలో ఈ యొక్క వాటర్లో ఉన్నటువంటి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని ఎన్హాన్స్ చేస్తుంది, పెంచుతుంది. అప్పుడు వాటర్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంటుకుంటుంది వాటర్కి. అప్పుడు మనం స్నానం చేసినప్పుడు మన బాడీలో హీలింగ్ పవర్ వచ్చేసి స్పిరిచువల్, ఆఫ్టర్ ఆల్ శరీరంలో రోగాలు కాదు, ఆత్మకున్న రోగాలే పోగొట్టేస్తుంది. ఆత్మకున్న డిప్రెషన్స్, పిచ్చోళ్ళందరూ వెళ్ళి స్నానం చేసి అంత పిచ్చి తగ్గిపోద్ది. ఎలాగంటే ఇప్పుడు మనకి ఈ యొక్క మ్యాగ్నెటిక్ హీలింగే కాకుండా మనకి ఇప్పుడు ఒక మామూలు ఐరన్ రాడ్ తీసుకోండి, మ్యాగ్నెట్ నిల్లకలక రుద్దితే, ఒక పిన్నిస్ని రుద్దితే ఇండక్షన్ ఆఫ్ మ్యాగ్నెటిజం అంటాం. అంటే మామూలు పిన్కి మ్యాగ్నెట్ని బాగా రుద్దితే బై ఇండక్షన్ ముట్టుకోవడం వల్ల దీనికి మ్యాగ్నెటిజం పవర్ వస్తుంది. పరశువేది అనేటటువంటిది ఒక ఇనుమును ముట్టుకుంటే అది బంగారం కింద మార్చేస్తుంది. ఆ విధంగా ఆ సమయంలో మనకి ఈ యొక్క నదికి ఈ కుంభమేళ, గంగా, యమున, సరస్వతి డివైన్ వాటర్స్ అవి, అది శ్రీ మహావిష్ణువు పాదాల నుంచి పుట్టింది, బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి సృష్టి అవి నదులు. మూడు లోకాల నుంచి వచ్చేది ఒక తల్లి అయితే డైరెక్ట్ స్వర్గలోకం నుంచి మనల్ని తరించడానికి యమునా సరస్వతి నదులు వచ్చినాయి. ఈ మూడు నదులు కలయిక అనేది అసంభవం. ముగ్గురు మేధావులు ఎక్కడ కలవరు కదా, మల్టీ స్టారర్ ఫిల్మ్ లాగా మూడు నదులు కలిసిన చోట ప్లేస్ కాబట్టి ఆ సంగమాల్లోనే జగద్గురువులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారు భీమా అమరజ నది సంగమంలోనే ఉంటారు వీళ్ళంతా. సో ఈ కాలంలో ఎలాగైతే బృహస్పతి మనకి సింహరాశిలో ఉన్నప్పుడు గోదావరికి పుష్కరాలు వస్తాయో ఆ నదిలో ఆ సమయంలో మనకి సమస్త దేవతలు, ముక్కోటి దేవతలు వచ్చి ఆ నదిలో స్నానం చేస్తారు. అలాగే మనం ఏమనుకుంటామంటే కేవలం మనమే మానవులమే వెళ్ళి బిల్డప్ ఇస్తాం, మనం స్నానం చేస్తామేమో అని. నాగలోకం నుంచి నాగులు వచ్చేస్తాయి, సిద్ధులు, యక్షులు, గంధర్వులు, కిన్నెర్లు, కింపురుషులు, మానవులు, దేవతలు, రాక్షసులు, వీళ్ళు కూడా మరి వాళ్ళు కూడా ఉద్ధరించబడాలి కదా. అంతేకాదు దత్తాత్రేయ స్వామి, మన గురుదేవులు దత్తాత్రేయ స్వాముల వారు కూడా స్నానం చేస్తారు. మరి వీళ్ళందరినీ ఆ వైబ్రేషన్ వల్ల, వాటర్ వైబ్రేషన్ వల్ల వస్తుందని ఈ జనం వెళ్తారు. అందువల్ల ఇందులో ప్రమాదాలు లేకుండా నిదానంగా వెళ్ళాలా, స్నానం చేయాలా, వాటర్ మురుగ్గా ఉందని అసహించుకోకూడదు. పరమ పవిత్రమైనది, అందరూ పాసలు పోసేసినా కూడా మనం అలాగంటే భావన మనసుకు రగనివ్వకుండా నీళ్లు మాత్రం తాకండి, హైజీనిక్ కండిషన్స్ మామూలు స్నానం చేసుకుంటే సరిపోతుంది. ఆయన
నాగసాధువులు అఘోరాల గురించి ఎన్నో విశేషాలు మాకు తెలియజేశారు. అందరి మీద ఆ శివుని యొక్క అనుగ్రహం ఉండాలి, అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.